రాజైన కళ్యాణ్ దగ్గరికి కమాండర్ అయిన తనూజ చాలా లేటుగా వస్తుంది. ఎందుకు లేటుగా వచ్చావు అంటూ కళ్యాణ్ అడిగేసరికి కాస్త పనుండాలి, కాఫీ పెట్టాను, కిచెన్ క్లీన్ చేశాను, అలానే కొన్ని పనులు చేసుకుంటూ వచ్చాను అంటూ చాలా సీరియస్గా చెప్తుంది. ఇక ఆ మాటలు విని రాజుతో మాట్లాడే పద్ధతి ఇదేనా తనూజ అంటూ అడుగుతాడు. ఇక ఆ మాటలకి నన్ను క్షమించండి, నేనేమైనా తప్పుగా మాట్లాడినట్లయితే, కానీ నా ఉద్దేశం మీ మీద కోపం కాదు అంటుంది తనూజ. ఇక అలానే ఎంతో నీరసంగా డల్గా మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్తో ముందులా ఫ్రీగా లేదు. అయితే ఇప్పటికే కళ్యాణ్ సంచాలకుడిగా వ్యవహరించిన దాంట్లో కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం తనుజకి నచ్చలేదు. అలా వీరిద్దరి మధ్యన మాట మాట పెరిగిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే విషయం పైన అయితే తనూజ కళ్యాణ్ పైన కోపంగా ఉంటుంది. అసలు కళ్యాణ్ ఫేస్ చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇక అది చూసిన కళ్యాణ్ అయితే మాటి మాటికి తనుజని పిలుస్తూ ఉంటాడు. ప్రతి దాంట్లో కూడా తనూజ పేరు ప్రస్తావిస్తూ ఉంటాడు. ఇక్కడ తనూజ మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఇక నా పని అయితే నేను వెళ్తాను అంటుంది. ఇక ఆ మాటలకి నేను చెప్పిన వాటిని మనసులో పెట్టుకోకు తనూజ అంటూ కళ్యాణ్ అయితే అంటాడు. ఇక తనూజ అయితే ఆ మాటల్ని విని విన్నట్లు వదిలేసి వెళ్ళిపోతుంది. ఇది అదంతా చూసి ఇమాన్యుల్ నవ్వుతూ ఉంటాడు పక్క నుండి.